మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Online Betting భూతం మరో యువకుడి ప్రాణం తీసింది. ఈజీ మనీకి అలవాటు పడ్డ యువకుడు తక్కువ సమయంలో కోట్లు సంపాదించాలనే ఆశతో ఉన్నదంతా ఊడ్చిపెట్టి చివరకు ఆత్మహత్యకు పాల్పడ్డాడు. వంద రూపాయలతో మొదలుపెట్టిన బెట్టింగ్ మొదట్లో భారీగా ఆశ చూపడంతో అలాగే కంటిన్యూ చేశాడు. అలా నెమ్మదిగా రెండు కోట్ల అప్పు వరకు వెళ్లడంతో దిక్కుతోచని పరిస్థితిలో తనువు చాలించాడు. ఈ ఘటన నల్గొండ మున్సిపాలిటీలోని నెహ్రూ నగర్లో చోటు చేసుకుంది. నల్గొండ మున్సిపాలిటీలోని నెహ్రూ నగర్కు చెందిన సాయి కుమార్ గత కొంతకాలంగా ఆన్లైన్ బెట్టింగ్లకు అలవాటు పడ్డాడు. వంద రూపాయలతో మొదలుపెట్టగా అంతకు డబ్బులు రావడంతో మరింత పెట్టుబడి పెట్టాడు. అలా వందల నుంచి ఏకంగా తన బెట్టింగ్ కోట్ల రూపాయలకు చేరింది. అయితే కొత్తలో ఆశ చూపిన కేటుగాళ్లు తర్వాత జేబు గుళ్ల చేశారు. దీంతో మళ్లీ లక్ తగులుతుందనే ఆశ, పోయిన డబ్బులు తిరిగి తెచ్చుకోవాలనే తపనతో ఏకధాటిగా బెట్టింగ్ పెడుతూ రెండు కోట్ల రూపాయలు అప్పు చేశాడు. ఈ క్రమంలో చేతిలో డబ్బులు అయిపోవడంతో పాటు చేసిన అప్పులు తీర్చుకోలేక సాగర్ ఎడమ కాలువలోకి దూకి చనిపోయాడు. అయితే చనిపోయే ముందు తన బాధను మొత్తం సెల్ఫీ వీడియో తీసి పోస్టు చేశాడు సాయి కుమార్.